పుట్టా సుధాకర్ గారి ఆయనకు ఇప్పటి వరకు నలుగురే తమ్ముళ్ళు, కానీ నేను ఐదో తమ్ముణ్ణి, పుట్టా సుధాకర్ యాదవ్ గారి యొక్క ఐదో తమ్ముణ్ణి నేనని చాలా స్వచ్ఛంగా ఫీల్ అవుతున్నాను. అన్నగారు నా తరపున కానీ జనసేన పార్టీ తరపున కానీ మాకు ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఎక్స్పెండిచర్స్ కూడా ఏం అడగము. అందరిలాగా మేము మీరు ఎమ్మెల్యే కావాలి, మీరు మైదుకూరిని మార్చాలి, అదొకటే మా ఎక్స్పెక్టేషన్ అని చెప్పాను. స్వచ్ఛందంగా జీరో ఎక్స్పెక్టేషన్స్, సుధాకర్ అన్న ఎమ్మెల్యే కావాలి, అదొక్కటే నా ఎక్స్పెక్టేషన్. మన పొత్తులో భాగంగా పొత్తులో భాగంగా జనసేన వాళ్ళని పట్టించుకుంటారో పట్టించుకోరు, రేపు పవర్లోకి వచ్చాక ఆయన బిజీ అవుతారేమో, ఆయన ఏమన్నా పనులకు పలుకుతారేమో అనుకోవద్దు. ఖచ్చితంగా సుధాకర్ యాదవ్ గారు మన అందరికీ ఉద్యోగ విషయంలో కానీ, ఉపాధి విషయంలో కానీ, కేసుల్లో కానీ ఎక్కడైనా సరే వారి కార్యకర్తని ఎలా చూసుకుంటారో మన జనసేన కార్యకర్తలు కూడా అలాగే చూసుకుంటారని నాకు పూర్తి విశ్వాసం ఉందని ఈ విధంగా అన్నగారి తరపున నేను చాలా ఘంటాపథంగా చెప్తున్నాను. మన పక్కనున్న రాజంపేటకు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, పక్కనున్న రైల్వే కోడూరుకు వచ్చారు, పక్కనున్న తిరుపతికి వచ్చారు, ఈరోజు పీలేరు. ఎక్కడ చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క మనసు తహతహలాడుతూ ఉంది. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు కలవాలి, ఆయనతో మాట్లాడాలి. అయినా సరే అయినా సరే సుధాకర్ అన్న ఎమ్మెల్యే కావాలని మనసులో నేను కంకణం కట్టుకున్నాను. రెండు వేల పదిహేడులో ఎలాగైతే ప్రస్థానం మొదలుపెట్టారో అప్పుడు ఎంత కమిట్మెంట్, ఎంత డెడికేషన్ ఉందో ఇప్పుడు వంద రెట్లు డెడికేషన్తోనే ట్రావెల్ చేస్తున్నాం. మీరు చూసే ఉంటారు, గత నాలుగున్నర నెలల్లో ఒక్క పూట కూడా ఆబ్సెంట్ పెట్టకుండా సుధాకర్ అన్నను ఎమ్మెల్యే చేయాలని మేము గట్టిగా కంకణం కట్టుకొని ఒక రోజు మిస్ అయితే, ఒక పూట మిస్ అయితే రెండు వేల మంది ఓటర్లు మిస్ అవుతాం, వాళ్ళను చైతన్యపరచడంలో మిస్ అవుతామనే ఉద్దేశంతో మేము చాలా గట్టిగా ప్రయాణం చేస్తున్నాం. మండు టెండను కూడా మేము లెక్క చేయట్లేదు, ఖచ్చి ఏ రోజే కానీ ఆబ్సెంట్ వే వేసుకోవట్లేదు. ఏదైనా జ్వరం వచ్చినా కూడా ట్యాబ్లెట్లతో సహా వేసుకొని మేము ప్రచారానికి వస్తున్నాం. ఉదయమైనా సరే సాయంత్రమైనా సరే ఎలాగైనా సరే అన్న గెలవాలి అనే ఉద్దేశంతో వెళ్తున్నాం. మన సుధాకర్ నాయకత్వాన్ని నచ్చి ఒక పిలుపుతోటి ఇంతమంది యువత, ఇంతమంది జనసేనకు సంబంధించిన యువత ఇక్కడికి వచ్చి ఆయనకు మద్దతుగా నిలబడినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నేను ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యువతకి అవకాశాలు రావాలి అంటే, యువతకి పరిశ్రమలు రావాలి అంటే మన సుధాకర్ అన్న ఖచ్చితంగా ఎమ్మెల్యే కావాలి. ఇందాక అజేష్ గారు చెప్పినట్టు దాదాపు బ్రహ్మంగారి మఠంలో ఎంతో బీడు భూములు ఉన్నాయి. వాళ్ళందరికీ ఉపాధి కలిగించాలి అంటే సోలార్ పరిశ్రమను నెలకొల్పుతానని చెప్పి డోర్ టు డోర్ క్యా క్యాన్వాస్లో సుధాకర్ అన్న గారు యువతకి మాటిచ్చారు.
అలాగే క్రీడా మైదానాలు ఇస్తామన్నారు. ఆయన ఎన్నో మంచి పనులు చేశారు సుధాకర్ యాదవ్ గారు. పవర్లో లేకున్నా దాదాపు తొమ్మిది వందల యాభై రూపాయల కోట్ల నిధులు తీసుకొని వచ్చి మైదుకూరులో అంతో ఇంతో అభివృద్ధి ఉందంటే అది సుధాకర్ అన్న చలవే అని చెప్పుకోవచ్చు. అసలు ఆయన ఎన్నో సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్లు, తర్వాత ఇవన్నీ చెక్ డ్యాములు, ఆరు చెరువులకు నీరు నింపడాలు, ఎర్ర చెరువుకు నీరు నింపి ఈరోజు మైదుకూరు ప్రజల యొక్క దాహార్తిని తీశారు. అలాగే ఉర్దూ కాలేజీ ఎంతో మందికి అరవై ఐదు వేల మందికి దాదాపు వెంకటేశ్వర స్వామికి ఎల్వన్ దర్శనాలు అద ఎల్వన్ దర్శనాలు అందజేసిన మహనీయుడు మన సుధాకర్ అన్నని ఈ విధంగా నేను చాలా గట్టిగా చెప్తున్నాను. భరోసా విషయానికి వస్తే పవన్ మన సుధాకర్ యాదవ్ గారు కార్యకర్తలకు చెప్తా ఉంటారు, వాళ్ళ కార్యకర్తలకు చెప్తా ఉంటే నేనే స్వయంగా చాలా చోట్ల విన్నా, కార్యకర్త కాలరెగరేసుకొని తిరగచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాలరెగరేసుకొని తిరగచ్చు, నేనున్నాను మీకు, నేనున్నాను మీకు అని ఎన్నోసార్లు భరోసా ఇచ్చారు. అలాగే మన పొత్తులో భాగంగా పొత్తులో భాగంగా జనసేన వాళ్ళని పట్టించుకుంటారో పట్టించుకోరు, రేపు పవర్లోకి వచ్చాక ఆయన బిజీ అవుతారేమో, ఆయన ఏమన్నా పనులకు పలుకుతారేమో అనుకోవద్దు. ఖచ్చితంగా సుధాకర్ యాదవ్ గారు మన అందరికీ ఉద్యోగ విషయంలో కానీ, ఉపాధి విషయంలో కానీ, కేసుల్లో కానీ ఎక్కడైనా సరే వారి కార్యకర్తని ఎలా చూసుకుంటారో మన జనసేన కార్యకర్తలను కూడా అలాగే చూసుకుంటారని నాకు పూర్తి విశ్వాసం ఉందని ఈ విధంగా అన్నగారి తరపున నేను చాలా ఘంటాపథంగా చెప్తున్నాను. నేను చాలా స్వచ్ఛంగా అనుకున్న పుదా సుధాకర్ యాదవ్ గారిని కలిసినప్పుడు, అన్నగారు మీరు ఎమ్మెల్యే కావాలి, ఒకప్పుడు మీరు నాకు ఒక మాట చెప్పారు, మా ఇంటి దగ్గర కూడా వచ్చారు. ఆ రోజు మున్సిపాలిటీలో దాదాపు టై అయినప్పుడు నిజంగా అన్న వచ్చినప్పుడు నాకు చాలా బాధ వేసింది, అరే మా పార్టీని మేము కాదని ఈరోజు అన్నకు మద్దతు ఇవ్వలేకపోతున్నానని. కడపలో ఎప్పుడైతే మీటింగ్ పెట్టారో అన్నగారు ఆ రోజు నేను ఇవ్వలేకపోయాను, ఈ రోజు ఖచ్చితంగా మీకు మద్దతు ఇస్తామని చెప్పి కడప పార్టీ మీటింగ్లో చెప్పాము. కాబట్టి జనసేన కార్యకర్తలారా, కాడి మన భుజాన లేదు అనుకోకండి, ఇది కాడి భుజాన తెలుగుదేశం భుజాన మాత్రమే ఉందనుకోకండి. మనం కూడా అందులో బాధ్యులమే, మనం కూడా బరువు మోయాల్సిందే. కాబట్టి ఈ ఎలక్షనీరింగ్ సక్సెస్ఫుల్గా మీరు కంప్లీట్ చేయాలి. ఖచ్చితంగా మన సుధాకర్ అన్నని ఎమ్మెల్యే చేయాలని ప్రతి ఒక్క కార్యకర్తను, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తను పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్ గారు.